Audio Jungle. Audio Jungle. Audio Jungle.
దేశ ప్రతిష్టను ఇనుమడింపజేసిన మహోన్నత వ్యక్తి ఎ.పి.జే అబ్దుల్ కలాం అని గట్టు యాదవ్ కొనియాడారు. భారత మాజీ రాష్ట్రపతి, భారత క్షిపణి పితామహుడు ఎ.పి.జే అబ్దుల్ కలాం జయంతి సందర్భంగా బీఆర్ఎస్ ఆధ్వర్యములో ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ శాస్త్ర సాంకేతిక రంగములో దేశ ప్రతిష్టను ఇనుమడింపజేసిన మహోన్నత వ్యక్తి, భారత రక్షణకు కృషి చేసిన మహనీయుడు, అపర మేధావి, నిరాడంబరుడు, ఆదర్శజీవి ఎ.పి.జే అబ్దుల్ కలాం అని నాయకులు కొనియాడారు. అబ్దుల్ కలాం ఆశయాలు కొనసాగించడానికి కృషి చేస్తామని అన్నారు. ఘన నివాళులు అర్పించిన వారిలో జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, మాజీ కౌన్సిలర్స్ బండారు కృష్ణ, కంచరవి నాగన్న యాదవ్, నాయకులు ప్రేమ్నాథ్ రెడ్డి, స్టార్ రహీం, యువత అధ్యక్షులు సూర్యవంశం గిరి, మైనార్టీ అధ్యక్షులు జోహెబ్ హుస్సేన్, మహేశ్వర్ రెడ్డి, ఎస్ గోపాల్, సాదిక్ అలీం, మహబూబ్ ఉన్నారు.
జోహార్ అబ్దుల్ కలాం, జోహార్ అబ్దుల్ కలాం, సాధిద్దాం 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 సాధిద్దాం. డబుల్ పీక్ వేయాలి.
పద్దెనిమిది ఇరవై ఒక్కడు ఒక్కడు.
రంగాలలో దేశ ప్రతిష్టను ఇముడింపజేసి భారతదేశ ఆధునిక పరిజ్ఞానాన్ని యువతకు అందించినటువంటి గొప్ప మేధావి, నిరాడంబరుడు, ఈ దేశానికి ప్రమాణ సూచిక అయినటువంటి అబ్దుల్ కలాంజీ జయంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. అబ్దుల్ కలాం గారిని ఆదర్శంగా తీసుకొని ఈ దేశ యువత ముందుకు సాగాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. అదేవిధంగా అబ్దుల్ కలాం గారు చేసినటువంటి సేవలు ఈ ఈ దేశ చరిత్ర పటంలో నిలిచిపోతాయని సందర్భంగా ఈ సందర్భంగా కొనియాడుతూ మరొక్కసారి ఎ.పి.జే అబ్దుల్ కలాంజీ గారికి మా హృదయపూర్వక నివాళులు అందజేస్తాము.